నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రవాసులకు కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు శుభవార్త చెప్పడం జరిగింది. అలాగే గతంలో మనం చూసుకుంటే యూనివర్సిటీ సర్టిఫికెట్ ఉన్నవారికి మాత్రమే, డిగ్రీ సర్టిఫికెట్ ఎవరైతే ఉంటుందో వాళ్లకు మాత్రమే ఫ్యామిలీ వీసాలు ఇస్తామని చెప్పి తెలపడం జరిగింది. ఇప్పుడు ఆ యొక్క నిర్ణయాన్ని సవరించి యూనివర్సిటీ డిగ్రీ లేకున్నా సరే ప్రవాసులకు ఫ్యామిలీ వీసాలు ఇవ్వాలని చెప్పి ఆయన తన యొక్క నిర్ణయాన్ని జారీ చేశారు. వివరాలేకి వెళితే యూనివర్సిటీ డిగ్రీ లేని ప్రవాసులు కూడా వాళ్ళ యొక్క భార్య మరియు పిల్లలను కుటుంబ వీసా పైన తీసుకురావడానికి అనుమతించడం ద్వారా కుటుంబ వీసా కోసం సవరణను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఆమోదించిందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అలాగే కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి ఆదేశాలతో ఈ యొక్క నిర్ణయాన్ని ఆమోదించడం జరిగింది. ఫ్యామిలీ వీసా కోసం సవరణను ఆమోదించి 800 దినార్ల జీతం లేదా అంతకంటే ఎక్కువ ఉండి యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికెట్ లేని ప్రవాసుడు, 14 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలు మరియు భార్యను కుటుంబ వీసా కింద కువైటుకు తీసుకురావడానికి అనుమతించబడుతుందని చెప్పి ఈ సంవత్సరం ప్రారంభంలో కువైటు ప్రవాసుల కోసం కుటుంబ వీసాను ప్రారంభించింది. ఇక్కడ వర్క్ పర్మిట్ పైన 800 దినార్ల జీతం మరియు దరఖాస్తుదారునికి తప్పనిసరిగా విశ్వవిద్యాలయ యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికెట్ ఉండాలని చెప్పి నిబంధన ఉండేది. ఇప్పుడు ఆ యొక్క నిబంధననైతే సడలించి కువైట్లో ఉన్న ప్రవాసులకు శుభవార్త చెప్పింది. కేవలం 800 దినార్ల జీతం ఉండాలి, యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికెట్ లేకపోయినా పర్వాలేదు. ఏదైతే మనము అందించే డీటెయిల్స్ ఉన్నాయో వర్క్ పర్మిట్ పైన 800 దినార్లు జీతం ఉంటే చాలు, మేము ఫ్యామిలీ వీసాను మంజూరు చేస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.